సో ఇప్పుడే తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇటీవల వరుసగా బస్సు ఉద్యోగులు అంటే ఆర్టీసీ ఉద్యోగులపై దాడులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. తమ సిబ్బంది సిబ్బందిపై దాడి చేస్తే సహించేది లేదని చెప్పి సజ్జనార్ గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. దాడికి గురైన సిబ్బందిని పరామర్శించిన టీఎస్ఆర్టీసీ ఎండీ వి సజ్జనార్ గారు అనమాట. దుండగుల చేతిలో దాడికి గురైన తమ సిబ్బందిని telangana రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి ఇక్కడ వీసీ సంస్థ వీసీ సజ్జనార్ అయితే పరామర్శించారు. హైదరాబాద్ హైదరాబాద్ తార్నాకలోని టీఎస్ఆర్టీసీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ వారి ఆరోగ్య పరిస్థితితో పాటు దాడి జరిగిన తీరు కూడా అడిగి తెలుసుకున్నారు. టీఎస్ఆర్టీసీ అండగా ఉంటుందని, ఈ విషయంలో ఎలాంటి ఆందోళన చెందవద్దని భరోసా కల్పించారు. వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా వైద్యులను అయితే ఆదేశించారన్నమాట. సో ఈ విధంగా ఈయనైతే కలిశారు. కాగా ఇక్కడ ఫరూక్ నగర్ డిపోకు చెందిన ఎనిమిది ఏ రూట్లో బస్సులో విధులు నిర్వర్తిస్తున్న డ్రైవర్, కండక్టర్పై ఇద్దరు దుండగులు విచక్షణ రహితంగా దాడి చేశారని, ఈ ఘటనలో కండక్టర్ రమేష్, డ్రైవర్ షేక్ అబ్దుల్ అబ్దుల్కి కూడా గాయాలయ్యాయని టీఎస్ఆర్టీసీ ప్రకటించింది. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఈ నెల నాలుగున జరిగిందని ఈ సంఘటన జరిగిందనమాట. ఉద్దేశపూర్వకంగా సిబ్బందిపై దుండగులు దాడికి పాల్పడ్డారని టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ ఆరోపించారు. దీనిపై వెంటనే స్పందించిన హైదరాబాద్ కమిషనరేట్ దోమలగూడ పోలీసులు నిందితుడిని నిందితులు మహమ్మద్ మజీద్, మహమ్మద్ కాసింలను పోలీసులు అయితే అరెస్ట్ చేశారనమాట. సో ఈ విధంగా అరెస్ట్ చేసి వారిని కస్టడీకి అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా ఆర్టీసీ ఉద్యోగులపై దాడులు అయితే చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.